హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం నా ఛానల్లో సబ్స్క్రైబర్స్ 1,00,000కు పైగా ఉన్నారు, కానీ నేను పెట్టే లాంగ్ పోస్ట్కి 100 వ్యూస్ కూడా రావట్లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. అసలు ఈ విధంగా ఎందుకు జరుగుతుందో ఇప్పుడు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా మనం యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ కావాలి అంటే చాలామంది ఏం చేస్తారు అంటే షార్ట్ వీడియోస్తో స్టార్ట్ చేస్తారు. షార్ట్ వీడియోస్కి అయితే వ్యూస్ ఎక్కువ వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా బాగా పెరుగుతారు, షార్ట్కి రీచ్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల చాలామంది షార్ట్ వీడియోస్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ క్రమంలో మన ఛానల్ మానిటైజేషన్ కూడా అవుతుంది. కానీ మనం ఎక్కువ డబ్బులు సంపాదించాలి అని చెప్పి లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాము. ఈ క్రమంలో ఏమవుతుందంటే నాకు షార్ట్ వీడియోస్కి వ్యూస్ బాగా వస్తున్నాయి కాబట్టి లాంగ్ వీడియోస్ కూడా చేద్దాం, లాంగ్ వీడియోస్ చేస్తే ఎక్కువ మనీ వస్తుంది కదా అని చెప్పి పోస్ట్ చేస్తాం. అయితే ఇక్కడ షాకింగ్ న్యూస్ ఏంటంటే మనకి షార్ట్ వీడియోస్కి 1,00,000 వ్యూస్ ప్రతిరోజు వస్తాయి, కానీ మనం పెట్టే లాంగ్ వీడియోస్కి మాత్రం 100 వ్యూస్ కూడా రావు. మరి నా ఛానల్కి 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వీరంతా ఏమైపోయారు? వీరు నా వీడియోస్ చూడరా, లేదంటే యూట్యూబ్ వీటిని సజెస్ట్ చేయదా? చాలా డౌట్లు అయితే ఆ క్రియేటర్కి వస్తాయి. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే షార్ట్ వీడియోస్కి అలవాటు పడిపోయిన ఆడియన్స్ లాంగ్ వీడియో చూడడానికి ఇష్టపడరు. ఆ తర్వాత ఎవరైతే షార్ట్ వీడియోస్ ద్వారా మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారు ఆ పక్క నుండే బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోరు. ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి, మనం ఏదైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాము అంటే ఆ పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోవాలి. అప్పుడే ఆ ఛానల్ పెట్టే పెద్ద పెద్ద వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అప్పుడే వారు చూసి దాన్ని అయితే మన వీడియోని చూస్తారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ అండి నా movie talkies with Priya channel. నాకు 2 యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయండి. ఒకటి movie channel, movie talkies with Priya channel, 2 Priya tech informative channel. So నా మూవీ టాకీస్ విత్ ప్రియా ఛానల్లో షార్ట్ వీడియోస్ ఓ రేంజ్లో వెళ్ళిపోతాయండి, బాగా పాపులర్ అవుతాయి. కానీ నేను లాంగ్ వీడియోస్ కష్టపడి చేస్తాను, నాకు రీచ్ అయితే రాదు. ఎందుకని నేను యూట్యూబ్ టీం వాళ్ళని కాంటాక్ట్ చేశాను. వారు నా ఛానల్ని చూసి మీ ఛానల్లో 1,00,000కు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నప్పటికీ బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్న వాళ్ళు 200 మెంబర్సే ఉన్నారు. కాబట్టి నేను పెట్టే నోటిఫికేషన్స్ ఓన్లీ ఆ 200 మెంబర్సే చూస్తారు. అందువల్లే మీ లాంగ్ వీడియోస్కి రీచ్ అయితే రావట్లేదు. అంతేకాకుండా మీరు ఫస్ట్ నుంచి కూడా షార్ట్ వీడియోస్ పెట్టడం వల్ల అది షార్ట్ ఛానల్గా ప్రమోట్ అయిపోయింది కాబట్టి ఎక్కువగా షార్ట్ వీడియోసే ఆ ఛానల్లో బాగా పాపులర్ అవుతాయి. సో మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా మనం ఛానల్ స్టార్ట్ చేస్తే షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ రెండు పోస్ట్ చేయండి. షార్ట్ వీడియోస్కి రీచ్ ఎక్కువ వచ్చినప్పటికి కూడా అమౌంట్ తక్కువ వస్తుంది. లాంగ్ వీడియోస్ మీదే మనం ఎక్కువ మనీ గ్యాదర్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఎక్కువగా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఆ తర్వాత మీ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోమని చెప్పండి. దీని గురించి నేను యూట్యూబ్ టీం వాళ్ళని అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మరి 1,00,000కు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నా లాంగ్ వీడియోస్ని ఎందుకు మీరు ప్రమోట్ చేయట్లేదు, ఎందుకు రికమెండ్ చేయట్లేదు అంటే, ఈ ఖచ్చితంగా వారు చెప్పింది ఏంటంటే నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోకపోవటం వల్లనే ఇలా జరుగుతుంది. కాబట్టి మీరేం చేస్తారు అంటే క్రాస్ ప్రమోట్ చేసుకోండి. అంటే ఏంటంటే మనం షార్ట్ వీడియోస్ని పోస్ట్ చేసినప్పుడు అక్కడ రిలేటెడ్ వీడియోస్ అని ఉంటుంది. ఆ ప్లేస్లో మనం ఏం చేయాలి అంటే మన ఛానల్లోని లాంగ్ వీడియోస్ లింక్ని అక్కడ పోస్ట్ చేసుకోవాలి. అప్పుడు ఎవరైతే షార్ట్ వీడియోస్ చూస్తారో వారు ఖచ్చితంగా లాంగ్ వీడియో చూసే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా మన లాంగ్ వీడియో లింక్స్ని ఫేస్బుక్లోను, వాట్సాప్లోను, ఇన్స్టాగ్రామ్లోను ఇలా రకరకాల వెబ్సైట్లో లింక్ ఇచ్చుకోండి. దాని ద్వారా కూడా మీకు వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మన లాంగ్ వీడియోస్ని మనమే ప్రమోట్ చేసుకోవాలి. అంతేకాకుండా మన ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్ ఉంటుంది, దానిలో కొన్ని క్వశ్చన్స్ అయితే పోస్ట్ చేసుకోవచ్చు. మీరు కూడా ప్రతి వీడియో లింక్ను కూడా అక్కడ ఇచ్చి ఏదో క్వశ్చన్ రూపంలో దాన్ని అయితే ప్రమోట్ చేసుకోండి. ఈ విధంగా చేస్తే మీ లాంగ్ వీడియోస్ ప్రమోట్ అయ్యే ఛాన్స్ ఉంది, అంటే వ్యూస్ పెరిగే ఛాన్స్ అయితే ఉంది. ప్రజెంట్ చాలా ఛానల్స్ ఇటువంటి ప్రాబ్లాన్ని అయితే ఫేస్ చేస్తుందండి. మీరు కూడా ఇటువంటి ప్రాబ్లాన్ని ఫేస్ చేస్తున్నారో లేదో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒకవేళ ఇటువంటి ప్రాబ్లం మా ఛానల్లో కూడా ఉందంటే మీరు కూడా క్రాస్ ప్రమోట్ అయితే చేసుకోండి, కొంతవరకు అయితే యూజ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ updates గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి.